పిల్లలు మనవలు రండి, వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడు కథ చెప్పుకుందాం భాగవతం. ఏమ్మా, దేవదేవుడు ఉన్నాడని లేడని వాదిస్తూ ఉంటారు. కొంతమంది ఏమో దేవదేవుడు ఉన్నాడంటారు, కొంతమంది ఏమో లేడంటారు. వాడికి అన్నీ తెలుసును అని, జీవికి కొంచెం తెలుసునని అంటారు. దేవుడికైతే అన్నీ తెలుసును, జీవుడికి కొంచెం తెలుసును అని అంటారు. జీవుడు ఒకప్పుడు బంధంలో చిక్కుకున్నాడంటారు, అటుపైన మోక్షం పొందాడని అంటారు. జీవుడు బాధపడేటప్పుడు కొంత ఆ జీవితంలో చిక్కుకుపోయాడంటారు, బంధంలో చిక్కుకుపోయాడు అంటారు, బంధనాల్లో చిక్కుకున్నాడు అంటారు, అటుపైన మోక్షం పొందాడు అంటారు. ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. దేవుడు ఒకడే అని అనేక రూపాల్లో ఉన్నాడని అంటారు. దేవుడు ఒక్కడేను, ఆయన అనేక రూపాలు పొంది ఉన్నాడు అని చెప్తూ ఉంటారు. ఇలాంటి వాదాలన్నీ మాయ వలన కలుగుతూ ఉంటాయి. మాయ ఉండడం మాయ ఉండడం వల్ల ఈ ప్రపంచంలో ఆ మాయ వల్ల ఇలాంటి రకరకాల వాదాలు వస్తుంటాయి. ఎవరికి తోచిన వాదం వాళ్ళు వాదిస్తూ ఉంటారు. నీవు చూస్తే అనేక వాదాల వల్ల చిక్కులుగా ఒక మాట కనిపిస్తూ ఉంటావు. ఈ ఈ వాదాలన్నీ కూడా చేసేవాడవు కూడా నువ్వే. ఎంచేతంటే ప్రతి ఆత్మలో ఆత్మ కింద నువ్వు ఉన్నావు కదా, నీలోంచి వచ్చిన ఆత్మలే కదా ఇవన్నీ. ఈ ఆత్మలన్నీ కూడా ప్రతివాడు, ప్రతి జీవి ఒక నీలోంచి వచ్చిన ఆత్మ అనుకుంటే ఇలా కొట్టుకోరు. కానీ అది మర్చిపోతారు నీ మాయ వల్ల. మర్చిపోయి వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, వీడి స్నేహితుడు, వాడు మా నాకు పగవాడు అని చెప్పి అలా పెట్టుకుని మనసులోను నీ మాయ వల్ల అలా కొట్టుకుంటూ ఉంటారు. పేర్లు క కలవాడివిగా ఒక మాట, పేరు పెట్టి తెలుసుకునే శక్తిగా ఒక మాట కనిపిస్తావు. నీకు ఒక పేరు ఉందని పెట్టి ఓసారి అనుకుంటారు అందరూను. కానీ పేరు పెట్టి తెలుసుకునే శక్తిగా ఒక మాటగా కనిపిస్తూ ఉంటావు. అనేక ప్రభావాలతో తెలియబడుతూ ఉంటావు. అనేక రకరకాల ప్రభావాలు ఉంటాయి నీలోను. కన్ను మొదలైన ఇంద్రియాలకి కనిపించే రూపంగా గమ గమనింపబడుతూ ఉంటావు. ఈ కన్ను మొదలైన ఉన్నాయే వాటి ఆ ఇంద్రియాలకి నువ్వు కనిపించే రూపంగా కని ఉంటూ ఇంకా ఉంటూ ఉంటావు ఒక్కొక్కసారి. ఆ గమనింపులుగా కూడా ఆ గమనింపులుగా కూడా నీవే ఉంటావు.
అలా ఆ గ గమనించే శక్తి కూడా నీదే. మళ్ళీన నీ నీ ఎందున్న జ్ఞానానికి ఆధారాలు సంకేతాలు అక్కర్లేదు. నీ నీ మీద ఉండే జ్ఞానం ఉందే, ఆ జ్ఞానానికి మళ్ళీ ఆధారం అక్కర్లేదు, సంకేతాలు అక్కర్లేదు. అయినా అన్నిటినీ కల్పిస్తూ కవిగా ప్రవర్తిస్తావు. ఇలా అన్నింటినీ కల్పించేవాడివి, అందరి మనస్సులో తోపించేవాడవు కూడా నువ్వే. నీవు ఈ లోకాల రూపంలో వెలువరించే నిశ్వాసమే వేదం. నీవు ఈ లోకా ఈ లోకాలన్నింటినీ సృష్టిస్తున్నావు కదా, ఈ లోకాల రూపంలో కనిపింపజేస్తున్నావే, అదే నిశ్వాసం. నిశ్వాసమే వేదం. దాని నుండే అన్నీ తెలుసుకోబడుతూ ఉంటాయి. వేదంలో ఏం చెప్పబడిందో అవన్నీనే తెలుసుకుంటూ ఉంటారు. ఇలా తెలుసుకోవటమే శాస్త్రం. అలా తెలుసుకోవడం అంటూ ఉందే, అదే శాస్త్రము అంటారు. ఈ శాస్త్రాలకు ఉత్పత్తి స్థానం పనిచేయటానికి నాలుగు యంత్రాలను పనిముట్లుగా తయారు చేసావు. ఈ శాస్త్రాలన్నీ మనం తెలుసుకోవాలంట, తెలుసుకోవడానికి వాటికి అవి పనిచేయడానికి నాలుగు యంత్రాలను పనిముట్లుగా తయారు చేసుకున్నావు. నాలుగు యంత్రాలను, అవి యంత్రాలు కాదు, అవే సంకర్షణుడు, ఆ భగవంతుడి యొక్క మళ్ళీ ఆ ఆయన అవతారాలు అన్నమాట. సంకర్షణుడుగా ఒకసారి అవతారం ఎత్తాడు, వాసుదేవుడిగా కొన్న ఒకసారి అవతారం ఎత్తాడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, ఇలా అనబడే పిలవబడే ఈ నాలుగు అర్చామూర్తులను, ఈ నాలుగు కూడా అర్చామూర్తులు మనం పూజించుకునే ఆ మూర్తులు అన్నమాట. ఆ వ్యూహాలలో జీవులను ఇరికించినా చూస్తూ ఊరుకోవు. ఆ ఈ ఈ నలుగురు కూడా మనం సేవిస్తూ ఉంటే వాళ్ళు మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇవన్నీ అర్చామూర్తులు అన్నమాట నాలుగును. ఈ అర్చామూర్తులను నమ్ముకుని మనం ఆ ఆయన్ని పూజలు, మనస్సులో సంకల్పాలు చెప్పుకుంటూ వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళు చే ఇలా చేశారు అలా చేశారు అని వాళ్ళ కథలు చెప్పుకుంటూ ఇలా వాళ్ళని నమ్ముకుని కనుక మనం బతికేస్తూ ఉంటే వాళ్ళు మన రక్షిస్తూ ఉంటారు. ఈ వ్యూహాల్లో జీవులను ఇరికించినా చూస్తూ ఊరుకో. జీవుల్ని కనుక వీళ్ళు ఇలా చేస్తారు అని చెప్పి నమ్మిన వాళ్ళని ఏమైనా ఇరికిస్తే నువ్వేం ఊరుకోవు. నీ యందు భక్తి పుట్టిన వాళ్ళని నీవే సాకుతూ ఉంటావు. నీ నీ మీద ఎవరికైతే భక్తి పుట్టిందో వాళ్ళని నువ్వే చక్కగా వాళ్ళని కాపాడుతూ ఉంటావు. ఎవడి హృదయంలోంచి వాడుగా వెలువడుతూ ఉంటావు. ఎవరి హృదయంలో ఎవరున్నారో వాడిగా బయటకు వస్తూ ఉంటావు. ఈ నాలుగు అర్చామూర్తులు ఉన్నాయి కదా, మరి ఈ నలుగురిలో ఒక్కొక్కళ్ళకి సంకర్షణుడు ఇష్టం అయితే ఒక్కొక్కడికి వా వాసుదేవుడు ఇష్టం అవుతాడు, ఇంకొకరికి ప్రద్యుమ్నుడు ఇష్టం అవుతాడు, ఇంకొకరికి అనిరుద్ధుడు ఇష్టం అవుతాడు. ఇలా ఎవ ఏ రూపంతో మనం పూజించినా ఆ నాలుగు రూపాలు కూడా అర్చామూర్తుల కింద వచ్చారు తప్ప ఆ భగవంతుడు విష్ణుదేవుడివే కనుక. అంచేత నువ్వు ఎవరిని నమ్ముకుని ఏ పేరుగా ఉన్న భగవాను నమ్ముకున్నా ఆయన కాపాడుతూ ఉంటాడు, ఆయనని చూస్తూ ఉంటాడు. దాంతో ఒకరికి ఒకరు సేవ చేసుకోవాల్సి వస్తుంది. అంచేత అలా ఉండడంతో ఒకరు ఒక ఒకరు సేవ చేసుకున్నట్టుగా అవుతుంది అనమాట. అంచేత నీలో ఆ దేవుడు ఉన్నాడు. నువ్వు ఎవరినైతే ఈయన సంకర్షణుడు అనుకుని పూజ చేస్తున్నావో ఆ సంకర్షణ రూపం నీలో కూడా ఉంది. ఆ భగవానుడి యొక్క అంశే కదా అది కూడాను. నువ్వు కూడా భగవంతుడి అంశే కదా. అంచేత నువ్వు వేరు ఆయన వేరు కాదు. అందుకని ఒకళ్ళకొకళ్ళు సేవలుగా ఒకళ్ళకి ఎవళ్ళు ఒకళ్ళు సేవలు చేసుకుంటూ ఉన్నట్లుగా అవుతుంది అన్నమాట అది. ఆ సేవ నీకు చేసేదే అని తెలిసిన వాళ్ళు నీ సేవకులు. ఆ ఆ సేవ నీకు చేసేదే అని ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళు సేవకులు. వాళ్ళకి ఆయా ఫలితాలు అందించడానికే వాళ్ళ వాళ్ళ గుణాలతో ప్రవర్తిస్తూ ఉంటావు. నువ్వు వాళ్ళకి ఆ గుణాలని మంచిగా అందించడం కోసమే నీవు వాళ్ళ గుణాలతో ప్రవర్తిస్తూ ఉంటావు. ఈ గుణాలు ఈ చిత్తం మొదలైన వ్యూహాలకే గోచరిస్తాయి నీకు. ఆ చిత్తం అంటే మనస్సు. ఆ మనస్సుకి కనిపిస్తూ ఉంటాయి వీళ్ళు చేసే ఆలోచనలు. నేను అందరూ తమకు గోచరిస్తున్నా అనుకుంటారు. అందరూ కూడా వీళ్ళు ఈ దేవుళ్ళు మాకు కనిపిస్తున్నారు అనుకుంటారు. నువ్వు మాత్రం వాళ్ళకి గోచరించకుండా సాక్షిగా వాళ్ళలోనే ఉంటావు. నీ నువ్వు మాత్రం వాళ్ళకి ఏం కనిపించవు. కనిపించకుండా తినే వాళ్ళలో సాక్షిగా ఉంటావు. అని వాళ్ళు చేసే పనులకి సాక్షిగా ఉంటావు నువ్వు. తర్కం ఈ ఈ వ్యూహాల నుంచి పుట్టింది కనుక ఈ వ్యూహాలలో ఉన్న నీవు దానికి అందకుండా విహరిస్తూ ఉంటావు. ఈ తర్కం అనేదంటే ఇది ఉంది, అది లేదు, అది మంచిది, ఇది చెడ్డది, ఇలా వాదించుకుంటూ ఉంటారే, ఈ తర్కం అంటారు దాన్ని. ఈ వ్యూహాల్లో ఉన్న నీవు దానికి అందకుండా విహరిస్తూ ఉంటావు. నువ్వు దానికి ఏం లొంగవు. లొంగకుండా వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉంటే సరే వింటూ ఉంటావు. వాటన్నింటికీ నువ్వు ఒక సాక్షిగా అలా వింటూ ఉంటావు తప్పించి నువ్వేమి వాళ్ళని అవును అని అనవు, కాదని అనవు. జరిగే పనులన్నీ నీ దగ్గర నుండే బయలుదేరతాయి. ఏ ఏ పని అవ్వాలన్నా నీ దగ్గర నుంచే బయలుదేరి ఆ పనులన్నీ అవుతూ ఉంటాయి.
ఆ ఇంద్రియాలతో వర్తిస్తూ ఉంటావు కనుక ఇంద్రియాలకు అధిపతిగా హృషికేశుడిగా కూడా ఉంటావు. ఇంద్రియాలు మనకి పంచేంద్రియాలు ఉన్నాయి కదా, ఆ బుద్ధి, మనస్సు, ఆ మొదలైనవి. ఆ పంచేంద్రియాలకి నువ్వు అధిపతిగా ఉంటావు ఋషికేశుడుగాను. అంచేత నువ్వు అందులో ప్రవర్తిస్తున్నట్లుగా ఆ అనుకుంటారు. నిన్ను నీవు తెలిసి ఉంటావు కనుక సాధనలకు లొంగేవాడివి కాదు నువ్వు. నిన్ను నిన్ను నువ్వు తెలుసుకునే ఉంటావు, వాళ్ళలో ఉన్నాను అంచేత నువ్వు ఏ సాధనలకి లొంగవు. మునివై మౌనంగా అందరిలో ఉంటావు. ఒక మునిలాగా మాట్లాడకుండా అందరిలో ఉంటావు, కానీ ఎవరితోటి ఏం మాట్లాడవు. వాళ్ళు చేసే పనులన్నీ చూస్తూ ఉంటావు. వాళ్ళ కర్మల్ని మళ్ళీ వాళ్ళకి నువ్వు మళ్ళీ అంటగడుతూ ఉంటావు. ఎందుకంటే ఆ కర్మలు మళ్ళీ అనుభవించాలి కదా వాళ్ళు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలను ఇస్తావు, చెడ్డ కర్మలు చేసిన వాళ్ళకి చెడ్డ ఫలితాలని. నువ్వు సాక్షిగా ఉన్నావు కదా లోపల, అంచేత అలా జరుగుతూ ఉంటుంది. అన్నీ నీకు తెలుసు, తెలిసినదేది నీవే కానీ నీది కాదు. అన్నీ నీకు తెలుస్తూనే ఉంటాయి, కానీ ఆ తెలిసినదేది నీది కాదు, ఆ ఆ జీవుడు చేసినవి ఇవన్నీ. అయినా ఈ సమస్తం నీవే అయ్యి నీదిగా కూడా ఉంచుతావు. ఈ అయినా సరే మళ్ళీ ఈ సమస్త ప్రపంచం నీదిగానే నువ్వు కనిపిస్తూ ఉంటావు. సంకల్పించి ఈ సృష్టి అంతా చేసావు కదా, అంచేత నీదిగానే ఉంటుంది. నీదిగా సంకల్పించినప్పుడు ఈ సృష్టి ఉంది. నీదిగా కల్పించిన సంకల్పించి ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఈ సృష్టి అంతా ఉంటుంది. ఈ రెండింటిలో మొదటిది తెలివి, రెండవది మరుపు. ఈ నీవుగా సంకల్పించినప్పుడేమో ఈ సృష్టి ఉండదు, నీదిగా సంకల్పించినప్పుడు ఈ సృష్టి ఉంటుంది. మొదటిదేమో తెలివి, రెండవదేమో మరుపు. ఈ రెండింటికి కారణం నీవే. ఈ తెలివికి కారణం నీవే, తెలివిచ్చిన వాడవు నీవే, మరుపు కలిగించిన వాడవు కూడా నువ్వే. ఈ రెండింటిలో అయిపోయింది రెండు. ఈ రెండింటికి కారణం నీవే. అలాంటి నీకు నమస్కరిస్తున్నాము అని చెప్పి ఆ నాగే ఉన్నాడు కదా ఆ ఆ ఫణిరాజు, ఆ ఫణిరాజు భార్యలు ఈయనకి చెప్తున్నారు అన్నమాట. కృష్ణుడికి నమస్కరిస్తూ ఇవన్నీ చెప్తున్నారు. ఇంకా ఇలా చెప్తున్నారు, ఓ ఈశ్వర, తిరుగులేని లక్ష్మీ సంపన్నుడవైన నువ్వు త్రిగుణాలతోనూ కలిసి ఈ లోకాలను పుట్టిస్తావు, నిలబెట్టి మళ్ళీ లయం చేస్తూ ఉంటావు. ఈ మూడు పనులు నువ్వే చేస్తున్నావు. పుట్టిస్తావు, నిలబెడతావు కొంతకాలం, తర్వాత మళ్ళీ ఈ లోకాలన్నింటినీ లయం చేసేస్తూ ఉంటావు. ఆ సమయంలో నీవు కాలస్వరూపుడివి.
కానీ నీకు ఎటువంటి ఆపేక్ష లేదు. ఆ ఆ సమయంలో ఎలాగా కాలస్వరూపుడుగా ఉంటావు. కాలం ఓ తెల్లవారుతుంది, మళ్ళీ సాయంకాలం పడిపోతుంది, పొద్దుగూకిపోతూ ఉంటుంది. అలాగా ఓ రోజు గడిచిపోతూ ఉంటుంది. మళ్ళీ మర్నాడు అలాగే తెల్లవారుతుంది, మళ్ళీ సాయంకాలం పొద్దుగూకిపోతూ ఉంటుంది. ఇలా నువ్వు కాలస్వరూపంలో ఉంటావు, కానీ నీకు ఎటువంటి ఆపేక్ష లేదు. ఎంచేత నీకు ఆ కాలంతో ఏం పని లేదు. ఆ కాలం కూడా నువ్వు సృష్టించింది. ఓ పరమేశ్వర, ఈ మా జన్మలన్నీ ఒకరెందు మరొకరికి కల రాగంతో బతుకుతూ ఉన్నాయి. అంటే మేము మా జన్మలైతే ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆ ప్రేమలు పెంచుకుని మేము బతుకుతూ ఉంటాం, అనురాగంతో బతుకుతూ ఉంటాం. ఇవి మూఢ జన్మలు, ఇవి మూర్ఖపు జన్మలు. ఎంచేత ఈ అనురాగం నిలబడుతుందా పోనీ అంటేను వాళ్ళు కొన్నాళ్ళు ఉంటారు, ఆ పిల్లలు వెళ్ళిపోతారు. అలాగే ఈ తల్లిదండ్రులు ఎంతో ప్రేమ పిల్లల మీద చూపిస్తూ ఉంటారు, ఈ తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఇలాగా ఇవేం నిలబడి ప్రేమలు కాదు, నిలబడి జన్మలు కాదు, ఇవి కొంతకాలమే నడుస్తూ ఉంటాయి. ఇలాగా ఈ జన్మలు శాంతి లేకుండా బ్రతికేవి. శాంతి అనేది ఉండదు దీనికి. ఈ అలాగే ఐశ్వర్యం అనేది ఉంటుంది. ఆ ఐశ్వర్యం కొంతకాలం ఉంటుంది, కొందరికే ఉంటుంది. అందులో నలుగురు పిల్లలు ఉన్నారంటే ఊహ ఒకడికి ఎక్కువ ఐశ్వర్యం ఉండొచ్చు, ఒకడికి తక్కువ ఐశ్వర్యం ఉండొచ్చు. అలాగే ఒక ఆడపిల్లకి ఎక్కువ ఐశ్వర్యవంతులు దొరకచ్చు, ఇంకో ఆడపిల్లకి బాగా తక్కువ ఐశ్వర్యం గలవాళ్ళు దొరకచ్చు. ఇది వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి నడుస్తూ ఉంటుంది తప్పించి నువ్వు ఇంకా ఈ ఇదే నువ్వు చేసేదేమి ఉండదు. నీవు శాంతమైన నీ రూపంతో మంచి వాళ్ళలో మాత్రం అనుభవానికి వస్తూ ఉంటావు. ఈ మంచి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు మాత్రం వాళ్ళు మంచి పనులే చేస్తారు కనుక వాళ్ళు మంచిగా బతకగలుగుతారు కనుక నువ్వు భగవంతుణ్ణి వాళ్ళు తలుచుకుంటూ ఉంటారు. అంచేత భగవంతుడు మమ్మకు ఇలా మంచి జీవితాన్ని ఇచ్చారు అని చెప్పి సంతోషిస్తూ, వాళ్ళు మంచి వాళ్ళు కనుక మంచి జీవితాన్ని ఇస్తావు వాళ్ళకి. అలా అనుకోరు వాళ్ళు. అప్పుడు నువ్వు ఇచ్చావు అనుకుంటారు, నువ్వు మంచి జీవితాన్ని ఇచ్చావని నిన్ను తలుచుకొని సంతోషిస్తూ ఉంటారు. ధర్మానికి హితం చేకూర్చే రూపంలో ప్రకాశిస్తూ ఉంటావు. ఈ వాళ్ళు చేసిన ధర్మానికి ధర్మమైన పనులు చేశారు కనుక వాళ్ళకి హితం కూర్ చేకూర్చే రూపంలో ప్రకాశిస్తూ ఉంటావు. నలుగురి చేత పొగడబడుతూ ఉంటావు. వాళ్ళు ధర్మాత్ములు కనుక మంచి జీవితాలను ఇస్తావు, వాళ్ళు నిన్ను పొగుడుతూ ఉంటారు. నీ సన్నిధిలో నేరములంటూ ఏముంటాయి? నీ నీ ఎదురుకుండా నువ్వు ఉన్న చోట నేరాలనేవి ఏమి ఉండవు కదా. మాకు కలిగే ఆలోచనల్లో నిన్ను మెప్పించగల నేర్పులు ఉండటం సాధ్యమా?
మేము నిన్ను మెప్పించగలుగుతామా? బిడ్డలు నేరం చేశారే అనుకో, తల్లిదండ్రులు క్షమించరా? మేము మీ బిడ్డల్లాంటి వాళ్ళం, మేము నేరాలు చేస్తూనే ఉంటాం. అలాగా ఆ నేరాలని తల్లిదండ్రులు క్షమించుతారు కదా, అలా నువ్వు క్షమించవా మమ్మల్ని? రాజులు ఒక్కొక్కసారి నేరం చేసే వాళ్ళని కూడా క్షమిస్తూ ఉంటారు కదా. రాజులు ఉన్నారనుకో, నేరస్తుల్ని అస్తమాను శిక్షించరు. ఓన్లీ వీడు చిన్న తప్పు చేస్తే చేశాడు, ఇది మొదటి తప్పు కదా, వీడిని క్షమిద్దాం, ఇటుపైనైనా మంచిగా నడుచుకో అని చెప్పి పంపించేస్తే చూద్దాం, మళ్ళీ తప్పు చేస్తే అప్పుడు పెద్ద శిక్ష వేద్దాం అనుకుంటారు కదా. అలా మా భర్త ఈ కాళీయుడు నేరమే చేశాడు, అయినా క్షమించు, కరుణకు పుట్టినిల్లు కదా నీవు, నువ్వు కరుణతోటి, కరుణ నీలోంచే పుడుతుంది కనుక, కరుణకు పుట్టినిల్లు కనుక నువ్వు నా మా భర్తని క్షమించు అని చెప్పి ఈ కాళింగుడు భార్యలందరూను ఆ ఈయన్ని బతిమాలుకుంటున్నారు. ఈ కాళీయుడు అమాయకుడని మంచివాడని అనటం లేదు. ఈ కాళీయుడు ఉన్నాడే, ఈయన మంచివాడని చెప్పం మేము, తర్వాత ఈయన అమాయకుడని చెప్పం. ఈతడు క్రూరుడు, దుష్టుడు, నిజమే, ఈయన క్రూరుడు దుష్టుడు కూడాను. అయినా మేము సౌభాగ్యాన్ని పోగొట్టుకొని విధవలమై అసహ్యమైన రూపాలను ధరించలేం. మాకు ఈ సౌభాగ్యం పోయింది అనుకో, భర్త పోయాడంటే ఆ సౌభాగ్యం అంతా పోతుంది. సౌభాగ్యం ఎప్పుడైతే పోయి పోయిందో విధలం విధవలం అయిపోతే అసహ్య రూపాలతో ధరించవలసి వస్తుంది. అందుచేత మేము అలా బతకాలని అనుకోవటం లేదు. మేము అనాథలం. మా దీనాలాపనలు ఆలకించు, నీ పాద తాండన తాండవం ఇక చాలించు. నువ్వు ఆ పాదాలతో కొట్టేస్తున్నావు కదా ఈ కాళీని, అని చేత ఇంక చాలించు తండ్రి, మాకు పతిభిక్ష పెట్టు, మమ్ము పాలించు అని చెప్పి ఈ కృష్ణుణ్ణి వాళ్ళు వేడుకుంటున్నారు. ఇతని శరీరం అంతా నలిగి చితికిపోయింది. ఇతని శరీరం అంతా శుభ్రంగా చితికిపోయి ఆ రక్తాలు కారుతోంది, తలలు పగిలిపోయాయి, ప్రాణాలు వస్తున్నాయి పోతున్నాయి నీ తాండవానికి అన్ అన్నట్లుగా ప్రాణాలు పోతున్నాయి వస్తున్నాయి అన్నట్లుగా ఉన్నాయి. ఇంకా బాధ పెట్టకుండా మా భర్త పైన కరుణతోటి కూడిన ఆ నీ కడగంటి చూపులు ప్రసరింపజేసి రక్షించవా అని బతిమాలుతున్నారు. ఈ లోకంలో కానీ మరే లోకంలోనైనా కానీ నిన్నుగాక మరి ఎవరిని శరణు కోరుకోవాలి? మేము ఉన్నామంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు కనుక నిన్ను శరణు వేడుకుంటాం కానీ ఇంకెవరిని శరణు శరణు వేడుకుంటాం తండ్రి. భయం లేకపోవడం నీ వల్లనే కదా కలగాలి, భయం లేకపోవడం నీ వల్లనే కలగాలి. మాకు నువ్వు భయం లేకుండా ఆ నువ్వే చెయ్యాలి. లక్ష్మీదేవికి భర్తవైన నీకు భక్తుల విషయంలో భార్యలు పొందే ఆవేదన ఎలా ఉంటుందో తెలియకపోదు. నువ్వు లక్ష్మీదేవికి భర్తవు కదా, అంచేత నీకు భక్తుల విషయంలో భక్తులు భక్తుల భార్యలు పొందే ఆవేదన ఎలా ఉంటుందో నీకు తెలియకపో నీకు తెలుసు, అన్నీ తెలుసు నీకు. అంచేత మమ్మల్ని రక్షించు తండ్రి అని బతిమాలుతున్నారు ఈ కృష్ణుణ్ణి, బాలకృష్ణుణ్ణి. మాకు ప్రాణప్రియుడైన ఈ కాళీయుని ప్రాణాన్ని ప్రసాదించి అతనితో మాకు మళ్ళీ కళ్యాణం కల్పించి మాము చల్లగా రక్షించు. మాకు ప్రాణప్రియుడైన, మా ప్రాణాలతో సమానం మా భర్త, మాకు ఈ కాళీయుని ప్రాణాలని ప్రసాదించు, మాకు ప్రసాదించి అతనితో మాకు మళ్ళీ కళ్యాణాన్ని కల్పించి మాము చల్లగా రక్షించు. అతనితో మళ్ళీ మాకు కళ్యాణాన్ని జరిపించు, జరిపించి మాము చల్లగా రక్షించు తండ్రి. భక్తులైన వారికి వరాలనిచ్చే మహానుభావ, నువ్వు భక్తులందరికీ వరాలిస్తావు కదా తండ్రి. చిన్ననాడు మాకు జరిగిన పెండ్లి ఒక పెండ్లి కాదు, చిన్ననాడు ఎప్పుడో చేశారు మాకు పెళ్ళి, అది పెళ్ళే కాదు. ఇప్పుడు నీవు చేసే పెళ్లి శాశ్వతంగా ఉండేది, క్షేమకరమైనది. ఇప్పుడు నువ్వు మాకల్లా పెళ్లి చేసావంటే ఇది శాశ్వతంగా ఉంటుంది. చేత నీ కరుణ మా మీద ఉంటుంది కనుక ఇంకా మాకే భయం ఉండదు, భయం లేకుండా బతకగలుగుతాం. నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాము, ఇతడు ఇంకెవరికి ఏనాడు బాధ పెట్ట ఇంకెవరిని ఏనాడు బాధ పెట్టడు. మేము నీ మీదే ఒట్టు పెట్టి చెప్తున్నాం, ఇంకెప్పుడు కూడా ఇతను ఎవరిని కూడా బాధ పెట్టడు. భయంకరమైన ఆ పాపిష్టి రూపం ఇంకెప్పుడు ధరించడు. ఈ భయం భయపెట్టేసి అందరినీ బాధ పెట్టి ఈ పాపిష్టి రూపాన్ని ఇంకెప్పుడు ధరించడు. నేటి నుంచి నువ్వు చెప్పినట్లుగా నడుచుకుంటాడు. నువ్వు ఎలా చెప్తే అలా ఎలా ఉండమంటే అలా ఉంటాడు మా భర్త. మా భర్త ప్రాణాలను మాకు ప్రసాదించు. ఎలా నువ్వు ఆయన్ని కనికరించి మా భర్త ప్రాణాలని మాకు ఇయ్యి అని బతిమాలుతున్నారు. ఈ విధంగా తమ భర్త బతుకుని కోరుకున్న కాళీయుని భార్యలను కృష్ణుడు కరుణించాడు. అలా మరి పాపం ఈ ఆడవాళ్ళందరూ కోరుకుంటూ ఉంటే ఈ కృష్ణుడికి జాలేసింది. అని అతను భగవన్ ఆయన భగవంతుడు కదా, మరి బాలకృష్ణుడైనా భగవంతుడు. ఆయన తినే మన కళ్ళకి ఎలా బాలకృష్ణుడిలా కనిపిస్తున్నాడు మనకు ఆనందం కూర్చడం కోసానని. అంతేని కానీ ఆయన బాలుడు కాదు, ఆయన అన్ని సర్వంతర్యామి, ఆయనకి తెలియని విషయం అంటూ ఏది ఉండదు కదా. ఈ విధంగా వాళ్ళు కోరుకునేసరికి ఈ బాలకృష్ణుడు కరుణించాడు వాళ్ళ మీద. కరుణించి తన కాలితాపులు ఆపు చేసేసి పక్కకు తప్పుకున్నాడు. కాళ్ళతో తన్నేస్తున్నాడు కదా, కాలివేళ్ళతోటి ఆ కొట్టేస్తున్నాడు. ఆ ఆ తాపులన్నీ ఆపేశాడు. ఇంకా ఆపేసి పక్కకి తప్పుకున్నాడు. శరణుజొచ్చేవారిని రక్షించేవాడు కదా కృష్ణుడు.
ఎవరు శరణు జోస్తారో వాళ్ళని రక్షించేవాడినే కృష్ణుడు అంటారు. చివరికి ఎలా అయితేనేమి తన ప్రాణాలను మరల దక్కించుకున్న నాగేంద్రుడు చితికి నలిగిపోయిన తలని సవరించుకున్నాడు. అప్పటికే చితికిపోయాడు శుభ్రంగా, తలన్నీ చితికిపోయాయి. ఆ చితికిపోయిన తలన్నీ సవరించుకున్నాడు. సవరించుకుని ఆయాసంతో వగరుస్తూ కృష్ణుని తలకి తల వంచాడు. తల వంచి నమస్కారం చేసి నెమ్మదిగా ఇలా అంటున్నాడు. ఈయన కూడా లొంగిపోయాడు ఈ కృష్ణుడికి. లొంగిపోయి తల వంచుకుని ఆయనతోటి కృష్ణుడితో ఇలా అంటున్నాడు, కృష్ణ సర్వేశ్వర, మా నడకలు వంకర టెంకర్లైనవి, మా అంటే అసలు మా బతుకులు అలాంటివి, మా ముఖాలు విషాగ్నులతో ఘోరమైనవి, మా ముఖం నుంచి విషాగ్నులు వస్తూ ఉంటాయి, అసలు మా నడకలే దుర్మార్గమైన నడకలు, మేం దుర్మార్గులం, రోషం కలిగిన జాతి వాళ్ళం, రోషంతోనే పుట్టి పుట్టిన వాళ్ళం, పొగరుతో పొగరుబోతులం, మేము ఒక మంచి వాళ్ళమేనా అంటున్నాడు. అంటే ఆయన బుద్ధులన్నీ ఆయన చెప్పుకుంటున్నాడు. మేము ఒక మంచి వాళ్ళమేనా? ఈ సృష్టిలోనున్న ప్రాణులందరికీ తమ సహజమైన గుణాలు అలాగే ఉంటాయి. ఈ సృష్టిలో నువ్వు సృష్టించావే, ఈ సృష్టిలో ప్రాణులందరికీ కూడా తమకు సహజంగా వచ్చిన గుణాలు అలాగే ఉంటాయి, కానీ లేకుండా పోతాయా? సహజంగా వాళ్ళు పుట్టినప్పుడు ఏ గుణాలు ఉన్నాయో అవే వృద్ధి అవే వృద్ధి అభివృద్ధి చెందుతూ ఉంటాయి తప్పించి అవి లేకుండా పోవు కదా. కమలాక్ష, మా వికృత చేష్టలన్నీ సృష్టికర్తవైన నీకు వింతలు కాదు కదా. నువ్వు నువ్వే కదా సృష్టించావు, మమ్మల్ని ఇలా సృష్టించావు, అంచేత మేము ఇలాగ వింతగానే ప్రవర్తిస్తున్నాము, అందుకని మమ్మల్ని రక్షించు. అయినా ఈనాడు నాకు చాలా ఉపకారం చేసావు నువ్వు, ఓ తండ్రి, నువ్వు చాలా బాగా ఉపకారం చేసావు మన నాకు, చేత నన్ను క్షమించు, నన్ను రక్షించు అని ఈయన కూడా అడుగుతున్నాడు. సర్వేశ్వర, పూర్వం ఈ జగత్తులన్నింటినీ వివిధ భావాల ఆకారాలు, వీర్యములు, వీర్యాతిశయములు, జనన స్థానాలతో సహా నీవే సృష్టించావు. ఈ సృష్టిని అంతటినీ పూర్వం ఈ జగత్తులన్నింటినీ నువ్వే అనేక భావాలతో సృష్టించావు. అటువంటి నీ సృష్టిలో మేము సహజంగా కోపం కలిగిన సర్పాలం. నేను నీ నీ నీవు సృష్టించిన సృష్టిలో కోపం కలవాళ్ళం, మాకు కోపాన్ని ఇచ్చావు నువ్వు. కోపం కలిగిన సర్పాలం, మాకు కోపం ఎక్కువ. నీ మాయ దాటరానిది, నీ మాయ మేమేమి దాటి వెళ్ళడానికి మాకేం సాధ్యం కాదు. అటువంటి నీ అద్భుతమైన మాయను తెలుసుకుని దాటాలంటే అది మాకు సాధ్యమా? నీ మాయను మేము తెలుసుకోగలమా? తెలుసుకుని దాన్ని దాటడం మా సాధ్యం అవుతుందా? ఈ సర్వానికి ఈశ్వరుడు నువ్వు, అన్నీ తెలిసిన వాడవైన నీవే అన్నింటికీ కారణం కనుక కమలనైనా అన్నింటికీ నువ్వే కదయ్యా కారణం, మమ్మల్ని పుట్టించిన వాడు నువ్వే కదా.
అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మమ్ములను క్షమించదలుచుకుంటే క్షమించు, రక్షించు, శిక్షించదలుచుకుంటే శిక్షించు. ఇంకా మా ఇష్టాలు ఎక్కడున్నాయి? నువ్వు శిక్షించాలనుకుంటే శిక్షించు, కాదు రక్షిస్తానంటే రక్షించు. నీ దివ్య చిత్తం ఎలా ఉంటే అలా చెయ్యి. నువ్వు నీ నీ దివ్యమైన చిత్ మనస్సు ఎలా చెప్తే అలా చెయ్యి అని చెప్తున్నాడు. శ్రీహరి, నీ పాదధూళిని నేను పొందగలిగాను. నువ్వు నా తల మీద నాట్యం చేసావు కదా, నీ పాదధూళిని పొందాను నేను. నా పుణ్యమేమని చెప్పను, నేను గొప్ప పుణ్యం చేసిన వాడిని అయిపోయాను ఇప్పుడు. సనకాది దివ్యమునులు కూడా నీ పాదధూళినే కావాలని కోరుకుంటారు. సనకాది దివ్యమునులు వాళ్ళు ఎప్పుడూ చిన్నపిల్లలుగా ఉంటారు, వాళ్ళు నిన్నే పూజిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నీ పాదధూళి కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి దక్కని పాదధూళి నాకు దక్కింది. నేను ఎంత గొప్పవాడిని అయిపోయాను చూడు, ఎంత పుణ్యాత్ముడిని అయిపోయాను. ఏ స్థితిలో ఉన్నా ఇక నాకు క్షేమమే. నేను ఇలాగ పడగలన్నీ చితికిపోయి ఇలాగే దీనావస్థలో ఉన్నా నేను క్షేమంగానే ఉంటాను. ఎంచేత నాకు నీ పాదధూళి దొరికింది కదా, అంచేత నాకు ఇంక చెడ్డ బుద్ధులన్నీ పుట్టవు, నేను మంచిగానే బతుకుతాను. ఈ విధంగా విన్నవించిన కాళీయుని మాటలు ఆలకించిన ఆలకించి అనుగ్రహించాడు శ్రీకృష్ణుడు. ముందు జరగవలసిన పనిని దృష్టిలో పెట్టుకుని ఇలా అన్నాడు. ముందు ఇంకేం చెయ్యాలో, ఇతని చేత ఏం చేయించాలో అది దృష్టిలో పెట్టుకుని ఇలా అన్నట్ట. ఆ మిగతావి రేపు చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.